యేసు రాజుగా వచ్చుచున్నాడు – భూలోకమంతా తెలుసుకుంటారు. రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు – రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు – రారాజుగా వచ్చుచున్నాడు – రారాజుగా వచ్చుచున్నాడు – యేసు రాజుగా వచ్చుచున్నాడు – భూలోకమంతా తెలుసుకుంటారు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు – పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు – పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం – లోకమంతా శ్రమకాలం – విడువబడుట బహుఘోరం – యేసు రాజుగా వచ్చుచున్నాడు – భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు – భూలోకమంతా తెలుసుకుంటారు. క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా – కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండు. క్రైస్తవుడా మరువవద్దు ఆయన రాకడా – కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండు. రెప్పపాటున మారాలి – రెప్పపాటున మారాలి – యేసయ్య చెంతకు చేరాలి. యేసు రాజుగా వచ్చుచున్నాడు – భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు – భూలోకమంతా తెలుసుకుంటారు. రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు – రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు – రారాజుగా వచ్చుచున్నాడు – రారాజుగా వచ్చుచున్నాడు – యేసు రాజుగా వచ్చుచున్నాడు – భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు – భూలోకమంతా తెలుసుకుంటారు. హల్లెలూయా.